బంగ్లాదేశ్లో హిందువులపై జరిగిన దాడిని ఖండిస్తూ తెలంగాణ పటాంచీరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడలోని మండే మార్కెట్ నుంచి శివాలయం చౌరస్తా వరకు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కౌన్సిలర్ ఎడ్ల రమేష్ హిందువుల నిరసన పాదయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరిగింది అక్కడ ఉదాహరణ చూపిస్తూ హిందువుల ఐక్యత గురించి భారీ ర్యాలీ నిర్వహించినటువంటి హిందూ బంధువులకు హిందూ సంఘాల వారికి మన ఈ సందర్భంగా శుభాగ్నతలు తెలియజేసుకుంటూ ఎవరో జ్వాలను తగిలించరు ఆ జ్వాలకు ఎవరో బలైంద్రు అనే విధంగా పరిస్థితులు తయారైనాయి బంగ్లాదేశ్లో అక్కడ అక్కడున్న రిజర్వేషన్లకు వ్యతిరేకంగా అక్కడ ప్రభుత్వం రిజర్వేషన్లకు వ్యతిరేకంగా తీసుకున్నటువంటి ఆ ప్రజాధికారికి ఆ అక్కడ ఆ దేశంలో రిజర్వేషన్లు ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అప్పుడు బంగ్లాదేశ్ గురించి పోరాటం చేసినటువంటి వారి యొక్క వాళ్ళ పిల్లల గురించి మరి అక్కడ రిజర్వేషన్లు ప్రకటిస్తే ఆ రిజర్వేషన్లకు ఆ యొక్క ప్రజలు ఉభేత్తున ఎగిస్తే దానికి అక్కడున్న హిందువులకు ఏం సంబంధం అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నారు మనక్కడ అక్కడ జరుగుతున్నది ఒకటి అక్కడ నిరసన తెలుపుతుంది ఒకటి కానీ జరుగుతుంది హిందువుల మారణ హోమం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం విచక్షణ రహితంగా భయభ్రాంతులకు గురి చేసే విధంగా వీడియోలలో చూస్తూ ఉన్నాం ఎంత నరమేదం జరుగుతుందో అక్కడ కళ్ళకు కట్టినట్టుగా చూస్తూ ఉంటే రోమాలు లిక్కమడుచుకున్నట్టుగా ఉన్నాయని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఈ సంఘటన చూసి మేల్కొనకపోతే ఎంత నష్టపోతారో ఈ ఉదాహరణ చూసి గుర్తుంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ భారతదేశంలోనే కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులు ఐక్యమత్యంతో పిడిగిలు బిగించి ఉమెత్తున లేవకపోతే ఈ రోజు బంగ్లాదేశ్ లో జరిగింది రేపు ఇంకో దేశంలో జరుగుతుంది రేపు ఇంకో దేశంలో జరగొద్దే సంఘటితమై యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులంతా ఒక్కసారిగా ఉప లేస్తే తప్ప అక్కడ బంగ్లాదేశ్ లో అల్లర్లు సల్లాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఏదేమైనా సరే హిందూ సంఘాల గురించి హిందూ ఐక్య పద్యం గురించి వారి యొక్క పోరాటం వారి యొక్క సేవను ఈ విధంగా హిందూ సంఘాల వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ ఇట్లాంటి కార్యక్రమాలు ఎంతతో ఆగకుండా ఇంతటితో కాకుండా ఇంకా పెద్ద ఎత్తున సంఘటితం కావాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా తెలియకుంటూ భారత్ మతాకి